ఏంటి ప్రధాన ప్రతిపక్షం వాళ్ళు పొద్దునే వచ్చి కూర్చున్నారు,
కేతు వచ్చేసింది.
చాలా ఖాళీ అనుకుంటా.
అవును మరి, అధికార పక్షం వాళ్ళు బాగా కష్టపడిపోయి మాకేం పని లేకుండా చేస్తున్నారు కదా.
ఊరుకో బావా నువ్వు నీ సెటైర్లను.
చూసావరా, బొత్తిగా కష్టపడట్లేదంటే సెటైర్ అనుకుంటున్నాడు. బావగారికి అసలు బొత్తిగా కష్టపడి పనిచేయడం చేత కాదు.
చెస్ కష్టపడటం తెలీదా? కష్టపడకుండానే నలభై ఏళ్ళు, ఫార్టీ ఇయర్స్, నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం వచ్చేసిందా నాకు?
నువ్వు చేయించు బావా, నీ నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం నీ వేళ్లల్లోనే కనిపిస్తుంది.
సర్లే సర్లే, ఏంటి విశేషాలు, వార్తలు?
ఆ ఏముంది, మీ అధికార పక్షం చేసే పెంట అంతా దీంట్లో రాశారు.
ఇది ప్రతిపక్షం వాళ్ళ పేపరు, ఇది మా పేపరు, ఇది మాది. చదువు ఎంత గొప్పగా రాశారో
ఆ ఎవడు డప్పు వాడు కొట్టుకుంటున్నాడు, ఎవడు సొల్లాడు రాసుకుంటున్నాడు, చేసుకోండి ఏదో ఒకటి. అవును, విన్నారా మొన్న తిత్లీ తుఫాను ప్రజలు చాలా బాధపడ్డారంట.
అవునవును, చాలా బాధపడ్డారు.
మీకు తెలుసో తెలీదో, మేము ఇంటింటికి పోయి ఆర్థిక సాయం చేశాం.
అవును మరి, అందరూ అదే అనుకుంటున్నారు. మీరిచ్చిన ఆర్థిక సహాయంతో ఏమిటి ఇల్లులు కట్టేసుకున్నారట కదా.
అంత ఎటకారాలేం అక్కర్లేదా బావా, ఏదో ఒక పూట భోజనానికి వస్తుందని ఇచ్చాం. మీరైతే ఆ చుట్టుపక్కలకే పోలేదంటగా, ఏమైపోయారు?
ఎవరు వస్తున్నారు, ఎవరు వస్తున్నారు?
నమస్కారం అండి.
నమస్కారం అండి,
నమస్కారం.
నమస్కారం. ఎవరు బాబు మీరు?
మేము JanaSena Party తరపు నుండి వస్తున్నామండి.
ఇంకో పార్టీ.
ఆ దేశంలో బొత్తిగా రాజకీయ పార్టీలు ఎక్కువైపోయినాయి.
అవును.
సరే మీరు చెప్పండి, దేశాన్ని ఉద్ధరించేద్దామని వచ్చారు, మీరు చెప్పండి. కానివ్వండి,
JanaSena Party గురించి ఈ ఊరు ప్రజలకు చెప్పడానికి వచ్చామండి.
ఇందులో చెప్పడానికి ఏముంది, ఒక సినిమా యాక్టర్ పెట్టిన పార్టీ అంతే కదా.
ఇప్పుడున్న అధికార పార్టీ కూడా ఒక సినిమా యాక్టర్ పెట్టిందే పార్టీయే సార్, అది మర్చిపోకండి.
మరీ నువ్వు పుట్టుక మర్చిపోతే ఎలా బావా?
సర్లే సర్లే, బాగా డైలాగ్ నేర్చారు, మాటకి మాట. మాటలు
ఇంకెంతకాలం సార్ ఏమీ తెలియకుండా మాట్లాడకుండా కూర్చోమంటారు మమ్మల్ని?
అబ్బో డైలాగులు డైలాగులు బాగా నేర్పించినట్టున్నాడే మీ నాయకుడు.
<laughs> మా నాయకుడు మాకు నేర్పించడం ఏంటండి, ఆయన్ని చూసి మేమే నేర్చుకుంటున్నాం ఇదంతా.
ఏం ఏం నేర్చుకుంటున్నారు ఈ డైలాగులా?
లేదండి, హక్కుల్ని ఎలా సాధించుకోవాలో, ఎలా బ్రతకాలో, అవసరమైతే ఎలా ఎదిరించాలో నేర్చుకుంటున్నాం.
ఆ ధైర్యాన్ని ఇచ్చింది మేము, అది మర్చిపోకు.
ఇన్నాళ్ళు ఒక నాయకుడు అంటే మేము చేతులు కట్టుకొని కాళ్ళు మొక్కి వాళ్ళ కాళ్ళ కిందే బతికేయాలనుకునేవాళ్ళం. కానీ ఫస్ట్ టైం మా నాయకుడు వచ్చిన తర్వాత నాయకుడు అంటే మనలో ఉండేవాడు, మన లాగే ఉండేవాడు, మన కోసమే బతికేవాడని తెలుసుకున్నాం సార్.
అవును, ఉడుకు రక్తం బాగానే ఉరకలేస్తుంది.
అదే కదా. ఇదంతా కాదమ్మా, అసలు జనసేనకి ఓటు ఎందుకు వెయ్యాలి?
ఎందుకు ఓటు వేయకూడదో మీరు చెప్పండి.
అసలు మీ నాయకుడికి రాజకీయ అనుభవం ఏముందని?
నిజమేనండి, ఇప్పటి వరకు మీరు మీరు చేసిందే రాజకీయం అనుకుంటే అలాంటి రాజకీయ అనుభవం మా నాయకుడికి లేదు.
అయినా సేవ చేయాలనుకునే వాడికి సంకల్ప బలం ఉంటే చాలండి, మీరనుకునే రాజకీయ అనుభవం అవసరం లేదు.
మీ పార్టీకి అసలు క్యాడరే లేదయ్యా.
క్యాడర్ అంటే ఏంటండి?
క్యాడర్ అంటే అరే క్యాడర్ అంటే ఏంట్రా? అరే క్యాడర్ అంటే అదేనయ్యా, టీము ఏదో సపోర్ట్ చేస్తారు కదా అదే.
మా నాయకుడు పిలుపుకి కదిలి వచ్చే ప్రతి ఒక్కరూ JanaSena కేడరే సార్. ఆయన ఒక్క అడుగుతో మొదలైన ఈ ప్రయాణం ఇప్పుడు లక్షల కోట్ల అడుగుల ప్రభంజనమైంది. రోజు మీరు చూస్తూనే ఉంటుంటారు కదా.
ఆ సూత్రం సూత్రం సెకండ్ లెవెల్ లీడర్ లేడు మీ పార్టీలో. మీ ఒక్క నాయకుడు ఏం చేయగలడంట?
ఆ ఒక్కడే ఆ ఒక్కడే గత ఎన్నికల్లో ప్రభుత్వాన్ని నిలబెట్టాడు, మర్చిపోయారా?
నిజమే కదా మరి.
సర్లే సర్లే, వాడు అన్నం వల్ల కాలేదు, ఈయన వచ్చి ఏం చేస్తాడంట?
మీరేం చేస్తుంటారు సార్?
నేను
పోనీ మీరు చెప్పండి, మీరేం చేస్తుంటారు?
నేను రైతునయ్యా.
మరి మీ పిల్లలు?
మా అబ్బాయి హైదరాబాద్లో పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లే.
Software engineer. అదేంటి సార్ మీది వ్యవసాయం, మీ అబ్బాయి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఎందుకలాగా?
ఏం మాట్లాడుతున్నావయ్యా అసలు? నువ్వు ఏం మాట్లాడుతున్నావు? మా వాడు రేంజే వేరు, ఆడు చదువుల్లో టాపు, నాలా కాదు. అయినా ఆడాలోచనలు వేరు, నా ఆలోచనలు వేరు. నేను వ్యవసాయం చేస్తున్నానని ఆడెందుకు చేయాలయ్యా వ్యవసాయం?
మీరు మీ పిల్లలు మీకు నచ్చినట్టు ఉండొచ్చు, కానీ మా నాయకుడు మాత్రం తన సొంత ఆలోచనలతో సొంత విధానాలతో ఉండకూడదా? ఇది ఎక్కడి న్యాయం సార్?
సరే, వీళ్ళంటే కుర్రోళ్ళు, ఆడపిల్లవి నువ్వు ఎందుకు, నీకెందుకమ్మా ఇవన్నీ చెప్పు.
మైక్ తీసుకోండి సార్.
ఆడపిల్లలంటే ఎంత చులకనండి. తరతరాలుగా నాయకులైతే మారుతూ వస్తున్నారు కానీ మా తలరాతలు మాత్రం అలానే ఉన్నాయి. ఇప్పుడు ఆ మార్పు వస్తుందనే నమ్మకం వచ్చింది, అందుకే ఇదంతా.
అబ్బో అబ్బో నమ్మకం, ఏం చేస్తానన్నాడమ్మా మీ నాయకుడు?
మా మహిళల ఆత్మగౌరవాన్ని రక్షించేందుకు, మాకండగా ఉండేందుకు రాజకీయాల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, గృహిణులకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు, రేషన్కి బదులుగా మహిళల ఖాతాల్లో నేరుగా కొంత నగదు జమ చేస్తున్నాం.
ఇవన్నీ మా మేనిఫెస్టోలో ఎప్పుడు ఉండేగా, ఇందులో కొత్త ఏముంది?
మా మేనిఫెస్టో వాళ్ళ మేనిఫెస్టో కంటే ఇంకా బాగుంటుంది, with colour print.
Colour print.
మేనిఫెస్టో అంటే మీరు స్కూల్లో సిలబస్ అనుకుంటున్నారేమో సార్, అది చిన్నపిల్లలకి చూపించే చందమామలా తయారైంది. అది చూసే కదా ప్రతిసారి మమ్మల్ని మోసం చేస్తూనే ఉన్నారు.
అది కాదమ్మా, ప్రతి పార్టీకి ఓ మేనిఫెస్టో ఉంటుంది, అది కూడా తెలీదా మీ నాయకుడికి?
ఉంది సార్, కానీ మీలా మాత్రం అస్సలు కాదు. ప్రతి ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క మేనిఫెస్టోతో వస్తున్నాం.
ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క మేనిఫెస్టోనా? అసలు మీ నాయకుడికి మేనిఫెస్టో అంటే ఏంటో తెలియదు అనుకుంటా.
మేనిఫెస్టో అంటే మనం కోరుకునే అభివృద్ధి, అది మన సమస్యలకు పరిష్కారం, మన భవిష్యత్తు. రాష్ట్రంలో సమగ్ర అభివృద్ధి కోసం ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క మేనిఫెస్టోతో వస్తున్నాం. ఎందుకంటే అందరికీ ఒకేలా సమస్యలు ఉండవు, ఎవరి అవసరాలు వాళ్ళకుంటాయి. ఏం మీకు లేవా?
ఉన్నాయి. మన ఊర్లో కరెంట్ ప్రాబ్లం ఉంది, మా అత్తగారు ఊర్లో కరెంట్ ప్రాబ్లం లేదు. ఈ నియోజకవర్గానికి ఒక మేనిఫెస్టో ఏదో బాగుందయ్యా. ఏమంటారు?
చాలా
ఇంకా వృద్ధులకు ప్రభుత్వ ఆశ్రమాలు,
ఆర్థికంగా వెనకబడిన అగ్రవర్ణాల మెరిట్ స్టూడెంట్స్ అందరికీ గవర్నమెంట్ హాస్టల్ ఫెసిలిటీస్,
ముస్లింల అభివృద్ధి కోసం సచ్చార్ కమిటీ నియమాలు,
దేశానికి అండగా ఉండే రైతులందరికీ జనవా JanaSena అండగా ఉంటుందని,
ఇంకా ఇట్లాంటివి ఎన్నెన్నో.
ఆపండి ఆపండి.
ఇదంతా కాదు, ఓటుకి ఎంత ఇస్తారు?
ఏంటండి?
నువ్వు కరెక్ట్గానే విన్నావు.
ఓటుకి
పోయినసారి మీ పార్టీ వాళ్ళు ఐదు వందలు బాట్లు పలావు ఒక వెయ్యి అడగొచ్చా?
రే, వెయ్యి రూపాయల నోట్లు రద్దు అయిపోయిరా.
ఇదంతా కాదయ్యా, ఒక రెండు వేలు నా దగ్గర రెండు వందల ఓట్లు ఉన్నాయి, ఏమంటారు?
ఇలాంటి తప్పుడు ఆలోచనలు మార్చడానికే సార్ మా ఈ ప్రయత్నం.
ఓట్లు రావాలంటే ఇలాంటివన్నీ ఉంటాయి, మరి చూసుకోండి.
ఇవన్నీ మీకు అలవాటు సార్, ఇప్పటి వరకు అలా చేశారు. కానీ మాకు అలాంటి కొత్త తరానికి రాజకీయ మార్పు కోసం ఇవన్నీ చేస్తున్నాం.
ఇదంతా నా బుర్రకెక్కదు కానీ మరేంటి
ఇచ్చామే అనుకోండి, భవిష్యత్తులో మా ప్రభుత్వం వచ్చాక మీకేదైనా సమస్య వస్తే మమ్మల్ని అడగకూడదు, సరేనా?
అదేంటి?
అది? ఎందుకు అడగకూడదు? ఓటేసాం కాబట్టి మా హక్కు ఉంటుంది.
ఓటికి నోటిస్తున్నాం అనుకుంటున్నారు కదా, చెల్లుకు చెల్లనుకోండి.
అనుకుంటున్నారుగా.
అయినా ఓటు అనేది వస్తువు కాదండి అమ్ముకోవడానికి, అది మన బాధ్యత. ఎవరో ఒకరు లేని ఆలోచన లేకుండా వేసే ఓటు వల్ల మీరంతా బాగానే ఉన్నారు, దానివల్ల మా జీవితమే అంధకారంలోకి వెళ్తుంది.
మీరిప్పుడు కూర్చున్న ఈ చెట్టుని నాటిన వ్యక్తి కూడా తన కోసం నాటుకోలేదు, తన తర్వాత తరం కోసం నాటుకున్నారు. ఇప్పుడు అది మీకు, మాకు, మనందరికీ నీడనిస్తుంది.
మీ ముగ్గురం స్టూడెంట్స్ అండి, ఈ వయసులో ఆడుతూ పాడుతూ లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు. కానీ అలా కాకుండా ఒక మంచి పని కోసం ఇలా అన్ని ఊర్లు తిరుగుతున్నాం.
మేమే కాదు, ఇలా లక్షల మంది ఉన్నారు. వాళ్ళ కోసం కూడా కాదు, మనందరి కోసం,
ఇప్పటి వరకు మాకోసం ఎవ్వరూ రారనుకొని మనకెందుకులే ఈ రాజకీయాలు అనుకున్నాం. కానీ ఇప్పుడు ఒక సరైన లీడర్ వచ్చాడు మా కోసం, మనందరి కోసం.
మన కోసం.
కొన్ని కోట్లాది సంపదను వదులుకొని ప్రజల జీవితాల్లోకి నడిచాడు. ఎన్నో అవమానాలు, ఎన్నెన్నో కష్టాలు అయినా భరిస్తూనే ఉన్నాడు. కానీ ఎక్కడా తన పట్టుదల మాత్రం వదలలేదు. జనమే నా బలం అనుకున్నాడు, జనమే నా జీవితం అనుకున్నాడు. అది ఇప్పుడు లక్షల మందికి స్ఫూర్తినిచ్చింది. ఆ స్ఫూర్తి పేరే ఈ JanaSena.
JanaSena.
మా JanaSena అందరూ సమానమే అని చాటి చెప్పడం కోసం కులాలను కలిపే ఆలోచన విధానం,
మతాల ప్రస్తావన లేని రాజకీయం,
భాషలను గౌరవించే సాంప్రదాయం,
సంస్కృతులను కాపాడే సమాజం, ఈ సిద్ధాంతాలతో జనం ముందుకొచ్చాం.
మీరందరూ తనను ఒక ఒక సామాజిక వర్గానికి మాత్రమే నాయకుడని ఎంత విమర్శిస్తున్నా తన కులం వద్దనుకున్నాడు. అందరినీ కలుపుకొని వెళ్తున్నాడు. ప్రజలకు ఒక నమ్మకాన్ని ఇస్తున్నాడు. ఆ నమ్మకమే మా భవిష్యత్తు.
తనకి ఏ పదవి లేదు, అధికారం కూడా లేదు, మీరన్నారే అలాంటి క్యాడర్ కూడా లేదు, కానీ గుండెల నిండా
ధైర్యం ఉంది,
ధైర్యం ఉంది.
ఆ జై JanaSena. ఆ ధైర్యమే మమ్మల్ని తనతో నడిచేలా చేసింది.
తనకు అధికారం లేకపోయినా ప్రజలకు కష్టం వస్తే ప్రతిపక్షం దగ్గరికి, అధికార పక్షం దగ్గరికి వెళ్లకుండా తన దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు? అది నమ్మకం. మన కోసం ఒకడు వచ్చాడనే నమ్మకం.
That's why he is the real
That's why he is the real leader.
real
leader.
జై JanaSena, జై
Janasena,
జై JanaSena,
JanaSena, జై
Janasena,
జై JanaSena,
JanaSena,
Janasena.
జై JanaSena.
జై పవర్ స్టార్ Pawan Kalyan.
బావా, ఇదంతా కాదు కానీ ఆయన పెద్ద రైజింగ్ లో ఉండేటట్టున్నాడు. నీ కడవ నాకు ఇచ్చే బావా.
ఊరుకో బావా, ఇంకా సిగ్గు రాలేదా? నిన్నటికి మొన్న ముగ్గురిని ముంచేశావు. ఛీ!
జై JanaSena, జై
జై JanaSena,
జై JanaSena, జై
JanaSena, జై JanaSena,
జై
JanaSena.
భారత్ మాతా కీ.
JanaSena, జై JanaSena.
జై JanaSena.
Awesome, Andy. Can you guys please put your hands together for